వైసీపీ హయాంలో జగన్ చేసిన ఆర్థిక విధ్వంసాన్ని పూరించడానికి కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఎమ్మెల్యే gorantla butchaiah chowdary అన్నారు. రాష్ట్రాన్ని చిన్నాభిన్నం చేసిన జగన్ను ఎందుకు సన్మానించాలని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వంలో వైసీపీ దొంగలు ఉన్నారన్న ఆయన త్వరలోనే అందరినీ ఏరి పాడేస్తామని చెప్పారు. సోషల్ మీడియాలో అసభ్యకరంగా పోస్టులు పెట్టిన వారిని వదిలిపెట్టేదే లేదని, రేషన్ బియ్యం మాఫియాపై దూకుడుగా వెళ్తున్న డిప్యూటీ సీఎం పవన్ నిర్ణయం సరైనదేనని gorantla butchaiah chowdary స్పష్టం చేశారు.
జరిగిన అరాచకాల మీద చర్యలు తీసుకునే కార్యక్రమం కూడా నిర్ధారణ అయింది. గత ప్రభుత్వ హయాంలో అసైన్డ్ భూములని కబ్జాలు చేయటం, ప్రైవేటు వ్యక్తుల ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు కబ్జాలు, వేలాది లక్షలాది ఎకరాలు కబ్జాలు చేశారు. ఏం చేశామని నిన్ను సన్మానించాలి? దోచుకున్నంతగా, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినంతగా, ఉద్యోగాలు లేనంతగా, ఉపాధి కల్పన లేనందుక ఏం చేశామని నీకు సన్మానించాలి? 12 సంవత్సరాలుగా వాయిదాల మీద వాయిదాలు, బెయిల్ పక్షివి. అసలు నీలాంటి వాళ్ళు బెయిల్ మీద ఉండటమే దుర్మార్గం. అసెంబ్లీకి ఎందుకు రావట్లా నేను అడుగుతా ఉన్నా. నువ్వంత మనగాడివైతే బ్రహ్మాండంగా పనులు చేస్తుంటే నీవు సమర్థించుకోవచ్చు కదా. అసెంబ్లీకి వచ్చి ప్రభుత్వం చేసే తప్పులుంటే ఎండగట్టి నువ్వు చేసిన గొప్పలేదో చెప్పొచ్చు కదా. ఎందుకు రాలేదు పిరికి సన్యాసి నువ్వు? తాడేపల్లి ప్యాలెస్ పిల్లివా నువ్వు? నీ ప్యాలెస్ కట్టుకోవడానికి ప్రభుత్వ సొమ్ము ధారాళంగా ఖర్చు పెట్టావు. ప్రభుత్వంలో వైఎస్ఆర్ పార్టీ దొంగలు ఉన్నారు, దొంగల భర్తం పడతాం. అధికార గణంలో ఇంకా ఒత్తాసు పలికి ఆ వైపే మాట్లాడే గ్యాంగులు ఉన్నాయి.